శ్రీలత సందీప్లు ఇద్దరు కూడా రామలక్ష్మి అభిని కలపడం కోసం, సీతాకాంత్ని అలాగే రామలక్ష్మిని విడగొట్టడం కోసం అభి కనిపించడం లేదని పాంప్లెట్స్ కొట్టించి ప్రతి పేపర్లో పెట్టేలాగా చేస్తారు. ఆ తర్వాత రామలక్ష్మి సీతాకాంత్ అందరు కలిసి కూర్చుని భోంచేస్తుంటే ఇక పేపర్ని పక్కనే పెట్టుకున్నట్టుగా సందీప్ నటించి ఆ పాంప్లెట్ అందరికీ కనిపించేలాగా శ్రీలత ప్లాన్ చేస్తుంది. ఆ సమయంలో అది చూసిన రామలక్ష్మి అలాగే సీతాకాంతులు షాక్ అవుతారు. ఈలోపు శ్రీలత అభిని ఫోటో చూపించి ఈ అబ్బాయి నీ ఫ్రెండ్ కదా అని అడిగేసరికి రామలక్ష్మికి కాళ్ళు చేతులు ఆడవు. వెంటనే అక్కడున్న సీత అవునమ్మా తను రామలక్ష్మి ఫ్రెండ్, నాకు కూడా పరిచయం ఉంది అని కవర్ చేస్తాడు. కానీ తెలియకుండానే రామలక్ష్మికి తెలుసు అన్న విషయాన్ని బయట పెట్టేయడంతో రామలక్ష్మి షాక్ అయిపోతుంది. అప్పుడు అక్కడున్న శ్రీలత అదేంటి సొంత ఫ్రెండ్ కనబడకపోతే కనీసం చలనం కూడా లేదేంటి అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. అయితే ఈలోపు రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ అభి కనిపించకపోవడం ఏంటి, నాతో గొడవైన తర్వాత అభి కనిపించకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటే నువ్వేం భయపడకని నేను చూసుకుంటానని చెప్తాడు. వెంటనే సీతాకాంత్ అభి వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ తాళం వేసి ఉంటుంది. ఈలోపు అక్కడున్న మనిషి సార్ రాత్రి రాత్రి ఈ అభి వాళ్ళ అమ్మతో కలిసి ఎక్కడికో వెళ్ళిపోయాడండి, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదండి అంటూ మొత్తం నిజం చెప్తాడు. దాంతో అక్కడున్న సీతాకాంత్కి మొదట అభియే ఈ పని చేయించాడేమో అనుకుంటాడు. కానీ తర్వాత అభి ఈ పని చేయించలేదని, ఎవరో కావాలని చేస్తున్నారని, దీని వెనకాల ఏదో ఉంది అంటూ అనుమానంలో పడతాడు. అయితే దీని వెనకాల ఉన్నది శ్రీలత అన్న విషయం ఇంకా సీతాకాంత్కి తెలియదు. అయితే సీతాకాంత్ ఏమనుకుంటున్నాడంటే పాంప్లెట్స్ రూపంలో అభికి తెలియచేసి అభి రామలక్ష్మి దగ్గర నుంచి మోసం చేయాలా అనుకుంటున్నాడని సీతాకాంత్ అనుకుంటాడు. కానీ శ్రీలత ప్లాన్ ఏంటి అంటే రామలక్ష్మికి యాక్చువల్లీ అభిని వదిలేసి సీతకు దగ్గర అవుతుంది. ఈ సమయంలో అభి మిస్ అయ్యాడని తెలిస్తే మళ్ళీ ఎక్కడో బాధ ఉంటుంది, ఏదో ఒక రకమైన ఆలోచన పెరిగి అభి గురించి ఆలోచించడం మొదలెట్టి ఏదో ఒక రకంగా అభిని రామలక్ష్మిని కలపాలని చూస్తుంటుంది. ఈలోపు రామలక్ష్మి ఏమో ఆ రోజు నాతో మాట్లాడిన తర్వాత నుంచే అభి ఎందుకు మాయమైపోయాడు, అసలు నిజంగా మాయమయ్యాడా అన్న ఆలోచనలో రామలక్ష్మి ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.